నరసారెడ్డి అన్నగారు కూడా మన పాఠశాలకు వచ్చున్నారు. వారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన
ఎంఈఓ గారు, మన ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు గారు.
అబ్బాయిలకి అమ్మాయిలకి ఇంత దూరం ఎందుకు కూర్చుంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
చూపించకపోయినా కూడా చూపించిననే అన్నారు.
నమస్కారం. మనకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అలాగే నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో అటు పేరెంట్స్ అలాగే టీచర్స్ ఒక చోట ఒక వేదిక మీదకు వచ్చి పిల్లలకు సంబంధించినటువంటి విద్యా ప్రమాణాల గురించి, పాఠశాలల్లో ఉండేటటువంటి వసతుల గురించి, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాల గురించి చర్చ జరిపి విద్యార్థులు భవిష్యత్తులో మంచి నడవడికతోటి మంచి విద్యా ప్రమాణాలతోటి ముందుకు సాగాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కాటేపల్లి హై స్కూల్లో జరిగినటువంటి కార్యక్రమంలో అధికారులు, పేరెంట్స్ అలాగే టీచర్స్, విద్యార్థులు పాల్గొనడం జరిగింది. దీనిలో చాలా మంచి వాతావరణంలో ఈరోజు కార్యక్రమం జరిగింది. అలాగే గౌరవ శాసనసభ్యుల వారు కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలనేటటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మండలంలో ఉండేటటువంటి అన్ని పాఠశాలల్లో జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. అన్ని పాఠశాలల్లో జరిగేటటువంటి కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డే వైజ్ షెడ్యూల్ ప్రకారము ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పేరెంట్స్ డే కార్యక్రమం రాష్ట్రమంతా బ్రహ్మాండంగా జరుగుతున్నది. అలాగే మన వింజమూరు మండలంలోని కాటేపల్లి పంచాయతీ మన పాఠశాల నందు మన ఎంపీడీఓ గారు అధ్యక్షతన, మన ఎంఈఓ గారు ఈ పాఠశాల ఉపాధ్యాయులు మొత్తం అందరమే పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా బాగా జరిగినది. మన విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు ఈ పేరెంట్స్ డే కార్యక్రమానికి మా ఎమ్మెల్యే ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారు ఆదేశానుసారం మేము ఇక్కడికి కాటేపల్లి పంచాయతీలో రావడం జరిగింది. ఈ పేరెంట్స్ డే కార్యక్రమం చాలా మంచిగా జరగడం, తర్వాత మన లోకేష్ బాబు గారు మొన్న జరిగిన చిన్న పిల్లలకు కూడా ఒక వాళ్ళకి కొంత అవగాహన రావాలని చెప్పనని ఒక అసెంబ్లీలో వీళ్ళ చేత అసెంబ్లీలో ఎలా మాట్లాడాలని చెప్పనని ఒక మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మన లోకేష్ బాబు గారు నాయకత్వంలో మన పిల్లకాయలు, మన పిల్లలు, మన ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా బాగా చదువుకొని బాగా అభివృద్ధి పదంలో నడవాలని చెప్పారని మన లోకేష్ బాబు గారు, మా ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు కోరడం జరిగింది.